భగభగబండేటటువంటి నిప్పులలో చిన్న దూది పింజ మనం వేస్తే అసలు దాంట్లో పడ్డట్టు కానీ కాలినట్టు కానీ నీకు ఎక్కడ బూడిద కూడా మిగలకుండా మొత్తం అది నుసి అయిపోతుంది. అలాగే మనం తెలియక ఎప్పుడో చేసి పెట్టుకున్నటువంటి ప్రాచీన పాప రాశి ఎన్ని కోట్ల జన్మలలో చేసి పెట్టుకున్నదైనా ఇప్పుడు నీకు జ్ఞానం కలిగి స్వామి యొక్క నామాన్ని, కృష్ణనామాన్ని, నారాయణ మంత్రాన్ని నువ్వు విశ్వాసంతో కనుక చక్కగా పలకగలిగితే ఆ నామ ప్రభావం అనే నిప్పులో ఈ పాత పాప రాసంతా పడి మొత్తం అంతకాలంగా పేరుకున్నది ఎట్లా పోతుందండి? డౌట్ నీకు రావక్కర్లేదు. శాస్త్రం చెప్పిందంటే దాన్ని విశ్వసించడం అలవాటు చేసుకో. ఒక గుహలో కొన్ని వేల కొన్ని వేల సంవత్సరాలుగా చీకటి పేరుకుందండి ఒక గుహలో, కొండ గుహలో. మేము ఆ మధ్యన ఇప్పుడు అమెరికాలో ఉండేటప్పుడు అక్కడ కొన్ని కేవ్స్ ఉన్నాయండి, కేవరిన్స్ అంటారు వాటిని. ఆ గుహల్లోకి మొట్టమొదట ఒక ఆయన వెళ్ళాడండి, ఏదో 18, 19 శతాబ్దాల్లో వెళ్ళాడండి. ఆ గుహలో కొన్ని లక్షల సంవత్సరాలుగా చీకటి పేరుకుందండి. ఆ తర్వాత ఒక ఆయన వెళ్ళి అక్కడ చిన్న దీపం వెలిగించేయండి. మొత్తం లక్షల సంవత్సరాలుగా పేరుకుని చీకటి కూడా పోయిందండి. నిన్నటి చీకటే ముందర పోవును, మొన్న చీకటి తర్వాత పోవును, ఆ వెనక చీకటి ఇంకా కొంచెం శ్రమ పడితే పోవును అనేది ఏమైనా ఉందండి లోపల రూల్స్ చీకటికి? నథింగ్. చీకటి ఎంత పాతదైనా, దీపం ఎంత చిన్నదైనా ఆ చీకటిని పోగొట్టగలిగినట్టుగానే మనలో పాపాలు ఎప్పటి నుంచో పేరుకుని ఉండొచ్చు, కొన్ని వందల వేల లక్షల కోట్ల సంవత్సరాలుగా ఉన్నవైనా కావచ్చును. నామాన్ని విశ్వాసంతో నువ్వు కనుక పలకగలిగినట్లయితే వాటన్నిటినీ కూడా అది నిప్పులలో వేల్చినటువంటి దూది పింజ వలె కాల్చి పారవేయును.